ద్రాక్ష వల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమి చేయలేరు. ఫ్రెండ్స్, ఈ వాక్యం మన హృదయాల్లో ఉండడం వల్ల మనకు నిజమైన రక్షణ దుర్గంలో ఉన్న ఆత్మబలం కలుగుతుంది. కాబట్టి చాలామంది మేమే మా సొంత ఆలోచనలతో మరి అన్నీ చేస్తున్నామని, మా సొంత ఆలోచనలే ఫలిస్తున్నాయని, మా సొంత ప్రయత్నాలే ఫలిస్తున్నాయని మానవుడు విర్రవీగుతున్నాడు. కానీ దేవునికి మనం విరుద్ధంగా ఉండి మనం ఎలాంటి విజయాలు సాధించలేం. కాగా దేవునికి విరుద్ధంగా ఉండడం వల్ల మనము నశించిపోతాం. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచడమే మనకు బలం.